మనం కోరుకుంది మనకు మేలు జరిగించకపోవచ్చు. మన ఇళ్లలో కూడా తల్లిదండ్రులు మన పట్ల కలిగి ఉన్నటువంటి ఆలోచన వేరు, మనం కోరుకునేటువంటి ఆలోచన వేరు. చిన్నప్పుడు మనం కోరుకునేవేమో మనకి మేలు జరిగించకపోగా ఎన్నోసార్లు కీడుని ఎదుర్కొన్న పరిస్థితులు మనం చూసి ఉండొచ్చు. కానీ పెద్దవాళ్ళు మన క్షేమం కోసం, మన క్షేమం కోరి ఆలోచించిన విధానాలు మనకి శ్రేయస్సు శ్రేయస్సును అందిస్తాయన్నమాట. కానీ మనం ఎప్పుడు మన కోరిక చొప్పునే ఆలోచనలోకి ముందుకెళ్తూ ఉంటాం. మన కోరిక చొప్పునే మన మనసుకు నచ్చినట్టుగా మనం వెళ్ళటానికి ముందుకెళ్తాం. దేవుని యొద్ద కూడా మనకు నచ్చినట్టుగానే కోరిక కోరేటువంటి ఆలోచనలోకి మనం వెళుతూ ఉంటాం. అయితే ఈ రాత్రి ఒక శ్రేష్టమైన విషయాన్ని మనం వినబోతూ ఉన్నాం. ఆయన చిత్తమైంది అయితే మనకి మేలు జరిగించిద్దా? మనం కోరుకున్న ప్రకారం మనం అడుగులు ముందుకు వేస్తే మనకు మేలు జరిగించిద్దా అనేది ఇవాళ కొన్ని విషయాలు మీ ముందు ఉంచడానికి దేవుని యొక్క వాక్యపు తలంపుల చేత మీ ముందుకు రావటం జరిగింది. పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక మంచి మాట, అద్భుతమైన మాట చూడండి. నూట ఆరవ కీర్తన కాడికి రండి. నూట ఆరవ కీర్తన, నూట ఆరవ కీర్తన పదిహేనవ వచనాన్ని చదువుకుందాం.
వారు కోరినది
వారు కోరినది,
ఆయన వారికిచ్చెను.
వారు కోరిందే ఆయన వారికి ఇచ్చాడు.
అయినను వారి ప్రాణం
అయినను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలుగు చేసెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీ ఘనమైన పాదములకు స్తోత్రాలు. ఈ సమయమందు మీ పక్షంగా నిలిచి మీ మాటలు అందిస్తూ ఉండగా అల్పుడనైనా నన్ను మరుగుపరచండి, మిమ్మల్ని మీరే తేటపరచుకొనండి. వాక్యము మీది, ప్రజలు మీ వారు. తండ్రి, ఎంతమంది అయితే మీ మాటలు వింటున్నారో వారందరికీ వినుబుద్ధిని ప్రసాదించి శ్రేష్టమైన మీ వాక్యపు దీవెనలు అందించమని వేడుకుంటున్నాను. మీ కార్యాన్ని జరిగించండి, వాక్య సంబంధమైన క్రియ జరిగించండి. అనేకుల హృదయాల్లో మార్పు తీసుకువచ్చి వాక్యానుసారమైన దీవెన పొందుకొని మీ సాక్షులుగా ప్రజ్వరిల్లినట్లు సహాయం చేయమని యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మంచిది, చాలా శ్రేష్టమైనటువంటి మంచి వచనం.
మనకందరికీ అవసరమైనటువంటి వచనం, మనల్ని ఒక నూతనమైనటువంటి వరుసలోకి నడిపించేటువంటి, నూతన మార్గంలో నడిపించేటువంటి వచనం ఇది. ఏమిటయ్యా వచనం అంటే చూడండి ఇక్కడ, వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను, అయినను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలుగు చేసెను. వారు కోరుకున్నారట, ఆయన కోరుకుంది వారు తీసుకునేటువంటి ఆలోచనలో లేరు. కానీ వారే కోరుకున్నారట. వారు కోరారు కాబట్టి వారు కోరిందే ఆయన వారికి ఇచ్చాడు. వారు క్షీణించిపోయినట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూడొచ్చు. ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. వారు కోరుకుంది వారికి ఇస్తే ఆయన మూలంగా వారు క్షీణించిపోయినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ఏం కోరుండొచ్చు వారు, వారి కోరిక ఏమై ఉండొచ్చు, వారి ఆలోచన ఏమై ఉండొచ్చు, వారు క్షీణించిపోయే విధంగా ఏ విధమైన ఆలోచన ఉంటే వారు క్షీణ దశలోకి వచ్చుంటారు. వాళ్ళు వాళ్ళ దుస్థితిలోకి రావడానికి హేతువేమై ఉండొచ్చు. మనం చాలా సంగతులు వారందరి గురించి మనం అందరం చాలా సంగతులు మనం నేర్చుకోవచ్చు. చాలా అద్భుతమైన విషయాలు వారి దగ్గర నుంచి. పౌలు గారు కూడా వారిని చూసి వారిని చూసి మీరు జాగ్రత్త పడండి అని కొరింథీయులకు వ్రాసినటువంటి మొదటి పత్రిక పదిలో చాలాసార్లు మనం చదువుకున్నాం. ఈ దృష్టాంతాలన్నీ యుగాంతమందున మనకు వృద్ధి కలగడానికి దేవుడు వ్రాసి పెట్టినట్టుగా మనం అక్కడ చూడవచ్చు.
ఈ సంగతులు
వారు కోరుకున్నట్టుగా కాకుండా, వారు అనుకున్నట్టుగా కాకుండా, వారు ఆశించినట్టుగా కాకుండా, వారి వలె కాకుండా అని కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం అంతా శరీర సంబంధులైన ఇజ్రాయేల్ వారి గురించి పౌలు గారు ప్రస్తావించినట్టుగా మనం అక్కడ కొన్ని సంఘటనలు చూడవచ్చు. అంటే వారి వలె కాక, వారు ఆశించినట్టుగా కాకుండా చూడండి, వారు ఏ విధమైన వరుసలో ఉన్నారో మీరు ఒకసారి గమనించండి. సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం నుండి ఒకసారి మీరు చూడండి. సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం నుండి చూడండి. వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనుపరచుగా ఇశ్రాయేలీలను మరలా ఇశ్రాయేలీలను మరలా ఏడ్చి, మాకెవరు మాంసము పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను, ఈ మన్నాగాక మా కన్నుల ఎదుట మరి ఏమీ లేదని చెప్పుకున్నారు. చూసారా, వీళ్ళకి ఇప్పుడు ఏం కావాలయ్యా అంటే ఐగుప్తులో ఉన్న కూరగాయలు, దోసకాయలు, కూరాకులు అవి గుర్తుకొస్తున్నాయి అంట.
దేవదూతలు తినేటువంటి మన్నాహారాన్ని వారికి కురిపిస్తే అది వారికి ఇప్పుడు ఎలాగైపోయిందంటే చేదైపోయింది. అంటే అది తినడానికి వారికి ఎందుకు అయిష్టతను చూపుతూ ఉన్నారు. దేవదూతలు తినేటువంటి శ్రేష్టమైన మంచి భోజనాన్ని వారు ఇష్టపడడం లేదు. వారికి క్షేమమని మీకు తెలుసా? వారు అరణ్యములో నలభై ఏండ్లు పరి నడుచుకుంటూ వస్తే వాళ్ళ కాళ్ళు వాపు రాలేదట. నేనేమంటానంటే ఎటువంటి తిండి తింటే వాళ్ళకి ఆ కాళ్ళు వాపు రాలేదు? ఎంత మంచి ఆరోగ్యకరమైన తిండి తింటే వాళ్ళకి అలసట రాలేదు. అంటే దేవదూతలు తినేటువంటి శ్రేష్టమైన మన్నాహారాన్ని దేవుడు కురిపిస్తే దాన్ని తింటే వారికి ఆరోగ్యం కలుగుతుందని దేవుడే వారికి మంచి ఆహారాన్ని దేవుడు వారికి అనుగ్రహిస్తే వారికి ఇప్పుడు ఆ ఫుడ్ అక్కర్లేదట. చూడండి, వాళ్ళకి ఏం కావాలంటే మాంసపు అపేక్షను కనుపరిచారట. ఏ అపేక్ష? ఇది వారు కోరుకున్న కోరిక. గుర్తుపెట్టుకోండి అయ్యా, ఇది వాళ్ళు కోరుకున్నారు. మాకు మాకెవరు మాంసము పెట్టెదరు, మాకెవరు మాంసం పెడతారు, మాంసం పిచ్చి అన్నమాట. గుర్తుపెట్టుకోండి, మాంసము హెచ్చుగా తినువానితో సహవాసం చేయొద్దని బైబిల్లో రాయబడింది అయ్యా. కనుక మాంస అపేక్ష ఎప్పటికైనా నీ జీవితానికి కీడే. కొంతమందికి మాంసం అంటే మామూలు పిచ్చి కాదు, మాంసం అంటే మామూలు పిచ్చి కాదు. నా అభిమతం లేదా బైబిల్ సెలవిచ్చే మాట ఏమిటంటే, దేవుడు నిన్ను భూమి మీద ఆయన కొరకు బ్రతకడానికి, ఆయన చిత్తం చేయడానికి ఆహారాన్ని తీసుకోవాలి. నీ మనసుకు నచ్చినట్టుగా కోరి నీ మనసుకు నచ్చినట్టుగా తిండి తిన్నావంటే ఏదో ఒక రోజున కొలెస్ట్రాల్ పెరిగిద్ది, నీ గుండెకి సంబంధించిన కొన్ని పైపులు మూయబడతాయి, ఇక పెందలాడే నిన్ను తీసుకెళ్లాల్సి వచ్చింది. ఎక్కడికి? హాస్పిటల్కి. అక్కడ వెసులుబాటు కుదరకపోయి మా వల్ల కాలేదంటే ఇక శ్మశానానికే ఎత్తాల్సిన పరిస్థితి వచ్చింది. ఎప్పుడైనా సరే మనకు ఆరోగ్యకరమైన తిండిని తింటే మనకు మంచిది. నోటికి మధురంగా ఉన్నది ఏది కడుపుకు ఆరోగ్యం కలుగు చేసిందని ఎప్పుడు అనుకోమాకండి. మరలా చెప్తున్నా, నోటికి మధురంగా ఉన్నది ఏది కడుపునకు ఆరోగ్యం, దేహానికి ఆరోగ్యం కలుగు చేసేది అనుకోవటం నీ అవివేకం, నీ పిచ్చి వ్యవహారం అది. మన్నాహారాన్ని తిన్నారు కాబట్టి నలభై ఏళ్ళు కాళ్ళు వాపు రాకుండా వాళ్ళు చాలా ఆరోగ్యకరంగా ప్రయాణం చేశారు. ముసలి వాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కాలుబలం ఉన్నారు, ఎంతో ఆరోగ్యవంతంగా ప్రయాణం చేశారు వాళ్ళు. వాళ్ళ కాళ్ళు వాపు రాలేదట. తినేటువంటి తిండి ఎంత ఆరోగ్యకరమైన తిండి, ఎంత శ్రేష్టమైనటువంటి తిండి అది. ఇప్పుడు వారికి అది అయిష్టంగా అనిపించింది, మాకు ఇది వద్దు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ ఐగుప్తుని గుర్తు చేసుకుంటున్నారు. ఐగుప్తు విడిచిపెట్టినటువంటి శాప పాప దోషాలకు గుర్తు.
తిరిగి దాన్ని గుర్తు చేసుకుంటూ మేము అక్కడ ఉన్నప్పుడు కీరకాయలు దోసకాయలు ఉచితంగానే మేము తిన్నామన్నట్టుగా మాట్లాడుతున్నారు. వీళ్ళు వెట్టి చాకరీలు చేసి తిన్న కూడది. వీళ్ళు అనే మాట ఏమో ఉచితంగానే మేము తిన్నామంటున్నారు, వెట్టి చాకరీలు చేశారు. మీకు తెలుసో లేదో, వారు ఐగుప్తులోంచి బయటకు వచ్చేటప్పుడు అక్కడ వారి మెడల్లో ఉన్నటువంటి బంగారాన్ని, వాళ్ళ చెవల పోగులను తీసుకొని రమ్మన్నాడు దేవుడు. ఎందుకో తెలుసా? ఎంతకాలం మీరు కష్టపడి పనిచేశారు ఇక్కడ, ఒట్టి చేతితో పోవద్దు, అవి తీసుకొని పోండి అంటాడు దేవుడే. అవి తీసుకొని బయలుదేరుతారు వీళ్ళు, అవి తీసుకొని బయలుదేరుతారు వీళ్ళు. విషయానికి వస్తే వీళ్ళు ఐగుప్తులో ఉన్నటువంటి కీరగాయలను గుర్తు చేసుకునే పరిస్థితి. పరలోకం నుండి వచ్చినటువంటి మన్నాహారాన్ని తినేటువంటి వీళ్ళకి పరలోకపు విషయాల మీద ఆలోచన పెరగలేదు, కానీ భౌతికపరమైనటువంటి శరీర సంబంధమైన శాపగ్రస్తమైన ఐగుప్తు మీదే మనసు పెట్టుకొని మాట్లాడుతున్నారు వీళ్ళు. ఇక్కడ వీళ్ళు కోరుకున్నారు, కానీ వీళ్ళు కోరింది వాళ్ళకి తెల్లారేపాటికి దేవుడు వాళ్ళకి సమాధానం ఇచ్చాడు. మోషే ప్రార్థన చేస్తాడు, ఏడ్చి, అయ్యా వీళ్ళ భారమంతా నా మీద పెట్టావు, నేను ఏం చేసేదయ్యా? చూడండి ఇక్కడ పదో వచనం ఒకసారి మీరు చూడండి. జనులు తమ తమ కుటుంబంలో ఎవరి గుడారపు ద్వారమునొద్ద వారు ఏడవగా మోషే విన్నాడు. యెహోవా కోపం బహుగా రగులుకుంది, వారు ఏడ్చుట మోషే దృష్టికి చెడ్డదిగా అనిపించింది. కాగా మోషే యెహోవాతో ఇట్లన్నాడు, నీవేళ నీ సేవకుని బాధించితివి, నా మీద నీ కటాక్షము రానీక ఈ జనులందరి భారమును నా మీద పెట్టనేలా? నేనే ఈ సర్వ జనమును గర్భమును ధరించానా? నేనే వీరిని కన్నానా? పాలిచ్చి పెంచెడు తండ్రి పసిపిల్లలను మోయినట్లు నేను వీరి తండ్రులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమునకు వీరిని నీ రొమ్మును ఎత్తుకొని పొమ్మని నాతో చెప్తున్నావు కదా. చూడండి, సేవకుడి ప్లేసు ఎంత అద్భుతమైన విషయమో. నన్ను గుండెల మీద ఎత్తుకుని వీళ్ళందరూ మోసుకొని పొమ్మని చెప్తున్నావు, ఒక తండ్రి మోసినట్టుగా నాకు చెప్తున్నావు. ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసం నాకెక్కడిది? వారు నన్ను చూచి ఏడ్చుచు తినుటకు మాకు మాంసమును అడుగుతున్నారు. ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ మోయ నా వలన కాట్లా, అది నేను భరింపలేని భారం. నీవు నాకు ఇట్లా చేయదలసిన నన్ను చంపేసేయి, నా మీద నీ కటాక్షం వచ్చిన యెడల నేను నా బాధను చూడకున్నట్టు నన్ను చంపేసేయి. పాపం మోషే బాధపడుతున్నాడు వీళ్ళ దెబ్బకి. మనుషులు మామూలు కాదు, రకరకాల మనుషులు. మోషేకి ఐగుప్తులో ఫరో దగ్గర ఉన్నప్పుడు కానీ ఆ ప్రాంతం ఉన్నప్పుడు కానీ చావాలని ఎప్పుడు అనిపించలా. వీళ్ళ దెబ్బకి మాత్రం చచ్చిపోవాలనుకుంటున్నాడు. చూడండి, ఈ ప్రజల దెబ్బకి మోషే అక్కడ మనిషిని చంపినప్పుడు ఒకవేళ అక్కడి నుంచి పారిపోయి వేరే చోట బతకటానికి ఇష్టపడ్డాడు. కానీ ఈ ప్రజలు చెప్పిన పెట్టిన టార్చర్కి దైవ సేవకుని మనుషులు ఒకసారి మామూలుగా ఏడిపారు సంగబెట్టలో.
వాళ్ళకి నచ్చినట్టుగా, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా, వాళ్ళకి ప్రీతికరంగా, వాళ్ళకి వాళ్ళకు అనువాదంగా మారిపోవాలి దైవ సేవకుడు, వాళ్ళకు అనుకూలంగా మారిపోవాలి దైవ సేవకుడు, దైవ చిత్తానుసారంగా కాదు. ఇప్పుడు దైవ సేవకుడు ఇవన్నీ గమనించి బాధపడిపోతూ నన్ను చంపే ప్రభు అని దేవునితోనే మాట్లాడుకున్నాడు. అంతే, అంత క్షోభకు ఆ మనుషులు గురి చేశారు. ఇంకో మాట చెప్పాలంటే అసలు కనాను చేరకుండా ఉండడానికి మోషేకి అడ్డం వచ్చింది వీళ్ళ వల్లనే, వీళ్ళ తలంపుల వల్లనే మోషే కనాను చేరలేకపోయాడు. వీళ్ళ దెబ్బకే అలాగ అయిపోయాడు దైవ సేవకుడు. మనుషుల దెబ్బకి ఎంత క్షోభో. నిజమైన దైవ సేవకుడు, ఆత్మీయంగా దేవుని పనిచేసే దైవ సేవకుడికి అనారోగ్యం, భయంకరమైన పరిస్థితులు వచ్చి కొనారిల్లిపోతున్నా సంఘాన్ని బట్టే కొనారిల్లిపోతాడు, గుర్తుపెట్టుకోండి. నిజమైన దైవ సేవకుడు, కన్నీటి ప్రార్థనకు అలవాటు పడిన దైవ సేవకుడు, సంఘం పట్ల బాధ్యత కలిగిన దైవ సేవకుడు, రోజు రోజుకు దేవుని పని పట్ల రోషం కలిగి ముందుకు వెళ్ళే దైవ సేవకుడు ఆరోగ్యం క్షీణించిపోతుందంటే సంఘాన్ని బట్టే. సంఘ బిడ్డల నడవడిని పదే పదే ఆలోచించి వారిని ఎలాగైనా పరిపూర్ణతలో తీసుకురావాలని సదుద్దేశంతో ఎంత పోరాడుతున్నా వారి చేతికి రానప్పుడు దైవజనుడు ఆరోగ్యం క్షీణించిపోద్ది. నిజమైన దైవ సేవకుడు సంఘాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటాడు. అమ్మో, నేను దేవునికి లెక్క చెప్పాలి, దేవునికి రేపొద్దు నా బాధ్యతను తెలియపరచాలి కదా, పైనుండి దేవుడు చూస్తున్నానని చెప్పేసి బాధపడిపోతాడు దైవ సేవకుడు. జాగ్రత్త అమ్మా, దైవజవుడు కన్నిటి దైవ సేవకుడు కన్నిటికి ఎప్పుడు మనం కారకులుగా కాకూడదు. సరే, విషయానికి వస్తే ప్రభు అక్కడ ఆయనతో మాట్లాడతాడు. ఆయనతో మాట్లాడిన మోషేతో మాట్లాడతాడు. వారం కాదు, పది రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, వారం కాదు, పది రోజులు కాదు, నెల రోజులు వాళ్ళకి మాంసం పెట్టి పోషిస్తానంటాడు. ఎన్ని రోజులు? నెల రోజులు అంటే. ఇక మాంసం పిచ్చి గలవారే మాంసం పీక్కు తింటున్నారంట వీళ్ళు, మాంసం తింటున్నారట. ఆ మాంసము వారి పండ్ల సందులో ఉండగానే దేవుని కోపం వచ్చిందట. ఎక్కడుందా వచనం అంటే సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం నాన్న చూడండి దయచేసి, ముప్పై మూడవ వచనాన్ని ఒక్కసారి చూడండి.
ఆ మాంసము వారి పండ్ల
ఆ మాంసము ఇంకా వారి పండ్ల సందున నుండగానే అది నమలక మునిపే యెహోవా కోపము జనుల మీద రగులుకుంది.
అది యెహోవా యెహోవా
యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించాడు. మాంసాపేక్ష గల వారిని జనులు అక్కడ పాతి పెట్టినందున ఆ స్థలమునకు కిబ్రోతు హత్తావా అను దురాశ.
వారిని అక్కడ ఆ స్థలం పేరు పెట్టబడి.
వీళ్ళు దురాశ చొప్పున తిన్నారు వీళ్ళు ఫుడ్. మంచి పరలోకం కురిపించిన మన్నాహారాన్నేమో కాలదనుకున్నారు, మాంస పిచ్చి పట్టిన వాళ్ళు తిన్నారు. వీళ్ళకి ముందు దేవుడు కాదు, ప్రార్థన కాదు, ధర్మశాస్త్ర విధులు కట్టడాలు కాదు, కానీ మాంసం పిచ్చి పట్టింది వీళ్ళకి. ఆ మాంసం వారి పండ్ల సందులో ఉండగానే ఏమైపోయింది? దేవుని కోపం వచ్చేసింది, చాలామంది చచ్చిపోయారు. వాళ్ళందరికీ అక్కడ కిబ్రోత్ హత్తావా అనే చోట వాళ్ళు పాతి పెట్టారు, దానికి ఆ స్థలానికి ఆ పేరు పెట్టారు. వీళ్ళు మాంసం పిచ్చి పట్టి కూడు పట్ల దురాశ కలిగి తిని సచ్చారు. ఆ ప్లేస్కి దురాశ అని పేరు పెట్టేశారు.
చూడండి, వారు కోరినది వారు ఆశించింది దేవుడిచ్చాడు. అయినను వారికి ఏం కలిగింది? క్షీణత కలిగింది. మూలవాక్యం ఏంటి? క్షీణత కలిగింది వారికి. వారు కోరింది, వారు కోరింది, వారు కోరింది, ఇలా వారు కోరుకునే చాలా ఉన్నాయి. వారు కోరుకున్నవి వారికి ఏనాడు మేలు జరిగించల. వాళ్ళు ఏం కోరుకున్నారు? ఒకానొక సందర్భాన మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళారు, ఆయన ఇంకా దిగిరాలేదు. వీళ్ళు అప్ప అహరోను కాడికి పోయి మాకు ఒక దేవుడు కావాలని దూడబొమ్మను కోరుకున్నారు వీళ్ళు. దానివల్ల మేలు జరిగిందంటే ఏం జరిగింది? మూడు వేల మంది ఇంచుమించు హతులైనట్టుగా బైబిల్లో మనం చూడొచ్చు. వారు కోరుకున్న పద్ధతి, వారు కోరుకున్నటువంటి ఆలోచన, వారికి ఇష్టం వచ్చినట్టు వారు వెళ్ళిపోయారు. ఇంత దెబ్బతిన్నారు. ఎప్పుడైనా సరే నీకు నచ్చినట్టుగా కోరిక దేవుని కాడు కోరమాక. దేవుడు నీ పట్ల ఏ ఆశ కలిగి ఉన్నాడో, ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో, అసలు నీ పట్ల ఆయన ఏ ఆశ, ఏ ఉద్దేశంతో నిన్ను ఉన్నత స్థలాల మీద తీసుకువెళ్ళాడో తీసుకువెళ్ళాలనుకున్నాడో ఆయన చిత్తాన్ని ఏదో పట్టుకో. నువ్వేదో హడావుడి చేసుకొని అనాలోచనతో వెళ్ళిపోయి ఏదో అజ్ఞానపు దశలో వెళ్ళాల్సిన పనిలే. తండ్రి, పరలోకపు తండ్రి గుడ్డును అడిగితే తేలినిస్తాడా? స్తోత్రం. నువ్వు మంచి ఈవులను అడిగితే ఆయన మంచి ఇవ్వడా? మంచి నీళ్ళు మంచి ఈవులు ఇవ్వడా? నువ్వు చెడ్డవాటిని ఆశించిన ఆయన మంచి ఈవుల్ని ఇచ్చేటువంటి దేవుడు ఆయన. ఏ బిడ్డ అయినా సరే నా గుడ్డు కావాలని అడిగితే పామునే ఇవ్వడు ఆయన, మంచి ఫుడ్ ఇస్తాడు ఆయన. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త పడదాం. మనం అందరి మనందరి జీవితాల్లో జాగ్రత్త పడదాం. మనం కోరింది మనకు మేలు జరిగించదు. మనం కోరుకున్న అనుసారం.